లక్ష లేదా 2 లక్షలు కట్టండి, మీకు జాబ్ ఇప్పించే పూర్తి బాధ్యత మాదే అని చాలామంది మీకు చెప్పే ఉంటారు. భవిష్యత్తులో మీకు ఇలా చెప్పే అవకాశం ఉంటది. డబ్బులు కడితే జాబ్స్ ఇప్పిస్తామని చెప్పే వారిని నమ్మకండి. అలా మాయ మాటలు చెప్పి చాలామంది అమాయకులను మోసం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. జాబ్ వస్తూ ఉన్నదన్న ఆశతో చాలామంది డబ్బులు కట్టి మోసపోతున్నారు. యువత ఎలాగైనా డబ్బులు సంపాదించాలని ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో రెండు విధాలుగా మోసపోతున్నారు. ఎలాగైనా జాబ్స్ చేయాలని ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బులతో జాబ్స్ కొనాలని చూస్తూ ఉన్నారు. చివరికి డబ్బులు కట్టి మోసపోతున్నారు. జాబ్స్ కోసం మీరు డబ్బులు కట్టకండి, మోసపోకండి. యువత అందరూ జాబ్స్ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. చాలామంది దీనినే అదనుగా చేసుకొని మోసం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో లైక్ చేయండి, ఎక్కువ మందికి ఈ వీడియో వెళుతుంది. ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.